జీవించాలంటే కూడు, గూడు, గుడ్డ, నీరు ఎంతో ప్రధానం. ప్రపంచానికి ఆహారాన్ని అందించే రైతన్న ఎంత అవసరమో వస్త్రాన్ని అందించే నేతన్న కూడా అంతే అవసరముంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు బట్టల ఆవశ్యకత గురించి ప్రత్యేకంగా చెప్పనవసరమూ లేదు. మానవాళికి వస్త్రాన్ని అందించడమే కాకుండా అగ్గిపెట్టెలో పట్టే 6 అడుగుల చీరను నేసి ప్రపంచాన్ని అబ్బరపరిచిన చరిత్ర మన చేనేత కళాకారుల సొంతం. చేతి నైపుణ్యంతో అందమైన చీరలను సృష్టించడం ఒక్క నేతన్నకు మాత్రమే సాధ్యం. భారతీయ సంస్కృతి కళలో ఒకటైన చేనేత కళ ప్రపంచానికే ఆదర్శం. చేనేత దినోత్సవం సందర్భంగా hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
దారాలతో చేనేతన్న చేతి నుండి జాలువారిన కళాఖండాలే మానవాళికి వస్త్రాన్ని అందించాయి. 6 గజాల చీరనేసి అగ్గిపెట్టెలో అమర్చిన ఘనత మన నేతన్నలది. అది వస్త్ర వైభవానికి, నేతన్నల గౌరవానికి ప్రత్యేకత. చేనేత భారత సంస్కృతి సంప్రదాయాలకి స్వదేశీ ఉద్యమ చిహ్నంగా నిలిచిపోయింది. స్వాతంత్ర్య ఉద్యమానికి ఖద్దరు ఇంధనమై ముందుకు సాగింది. చేనేత వృత్తి కాదు, ఒక నినాదం. మనం ధరించే వస్త్రం ఒక స్ఫూర్తి, స్వదేశీ నినాదానికి ప్రతీక, నలుమూలలా ఎగిరే ఆత్మగౌరవ పతాక. ఇది నగరవాసులకు చూపించాలనే కుతూహలంతో ఓ నేతన్న స్వగ్రామం నుండి మగ్గం తెప్పించి కళ్లకు కట్టినట్లు చీర నేయడం చూపించాడు. నగరంలో కూడా ఇప్పుడు చేతితో నేసిన చీరలకు ఆదరణ లభిస్తోంది. ఆగస్టు 7 చారిత్రాత్మకమైన రోజు. 1905లో ఆ రోజు కలకత్తాలో స్వదేశీ ఉద్యమం ప్రారంభమైంది. విదేశీ వస్తు బహిష్కరణ చేస్తూ చేనేత మొదలైన దేశీయ ఉత్పత్తులను పునరుద్ధరించాలని ఉద్యమించారు. చేనేత పరిశ్రమకి ప్రభుత్వం చేయూతనందిస్తూ 2015 ఆగస్టు 7వ తేదీని జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించింది. అగ్గిపెట్టెలో ఇమిడిపోయే 6 గజాల చీరను నేసిన కళా నైపుణ్యం నేతన్నది. ప్రపంచానికి మగ్గంపై నేసిన అద్భుతాలను పరిచయం చేసిన ఘనత భారతీయ నేతన్న సొంతం. తరతరాలుగా చేనేత కుటుంబాలలో వారసత్వ కళగా ఇది కొనసాగుతోంది. నూలు, కాటన్, సిల్కు, పట్టు, నార, పీచులతో అద్భుతమైన వస్త్రాలను మన చేనేత కళాకారులు తయారు చేస్తారు. ఇప్పుడు నగరంలో ప్రత్యేక ప్రదర్శనలు ఏర్పాటు చేసి చేనేత వస్త్రాలు అమ్ముతున్నారు. మోడర్న్ కల్చర్ దుస్తులకు అలవాటైన యువతను కూడా ఆకర్షించే విధంగా చేనేత వస్త్రాలు తయారు చేస్తున్నారు నేతన్నలు. భారతీయ సంస్కృతి అనగానే గుర్తుకొచ్చే మొదటి పదం చీర. ఆ చీర నేయడానికి ఎంతో సమయం పడుతుంది. విజేవైఎస్ హ్యాండ్లూమ్ సంస్థ వారు నగరంలోని గాంధీనగర్లో ప్రదర్శనను ఏర్పాటు చేసి సందర్శకులకు చేనేత ఘనతను వివరిస్తున్నారు.
ఈరోజు యాక్చువల్లీ నేషనల్ హ్యాండ్లూమ్ డే అండి, చేనేత దినోత్సవం. అంటే ఇప్పుడు చాలామందికి తెలియదు, యాక్చువల్లీ మా హ్యాండ్లూమ్ వీవర్స్కి కూడా చాలామందికి తెలియదు నేషనల్ హ్యాండ్లూమ్ డే అని ఒకటి ఉంటుందని చెప్పేసి. సో నేషనల్ యోగా డేతో మన మోదీ గారు ఎలా యోగాని, మన పాత సంస్కృతిని మళ్ళీ తట్టి లేపి అందరికీ అవగాహన కల్పించారో, సో అలాగే మేము కూడా ఈ నేషనల్ హ్యాండ్లూమ్ డే రోజు అందరికీ హ్యాండ్లూమ్స్ యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలని చెప్పేసి ఇక్కడ మనకు హైదరాబాద్లో కూడా హ్యాండ్లూమ్స్ యొక్క గొప్పతనం తెలియాలి, అది ఎలా పనిచేస్తుందో తెలియాలన్న ఉద్దేశంతో గత 3 నెలల నుండి కష్టపడి యాక్చువల్లీ మా చేనేత మగ్గాన్ని ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. సో ఇక్కడే కంచిపట్టు చీర నేత నేసి అందరికీ చూపిస్తూ ఉన్నాము. ఆల్రెడీ ఒక చీర కూడా వచ్చేసింది. సో ఇంకా హ్యాండ్లూమ్స్ని మనం ప్రాపగేట్ చేయాలి. ఇది మన సంస్కృతి, ఇది మన హెరిటేజ్, మన భావి తరాలకు కూడా ఈ హ్యాండ్లూమ్ని పాస్ ఆన్ చేయాలి అన్న ఉద్దేశంతో మన భావితరాలకు కూడా ఈ చేనేత యొక్క కళ గురించి తెలియాలి అన్న ఉద్దేశంతోనే ఈ మగ్గంని ఇక్కడికి తెచ్చి మనము వీవింగ్ చేసి అందరికీ మా హెరిటేజ్ని చూపిస్తూ ఉన్నాము. అండ్ ఈరోజు మన నేషనల్ హ్యాండ్లూమ్ డేని పురస్కరించుకొని మేము weaving day in our store మేము డిక్లేర్ చేసి వీవింగ్ డేస్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. మా ఊరు నుండి మా వీవర్స్ని కూడా పిలుచుకొని వచ్చాము. సో that ఇక్కడ వచ్చే వాళ్ళు వీవర్స్తో ఇంటరాక్ట్ అయ్యి వీవర్ ఎలా మగ్గం పనిచేస్తుంది, చీర ఎలా తయారవుతుందో కళ్ళ కట్టినట్టుగా చూడొచ్చు అనమాట.
మానవాళికి వస్త్రాన్ని అందించిన నేతన్న బతుకు నేడు ఆధునిక యంత్రాలతో పోటీ పడలేక ఛిద్రమైంది. మువ్వన్నెల జెండా నేసిన చేనేతకు నేడు చేయూత కరువైంది. సనాతన సంప్రదాయాలు కనుమరుగవుతున్న తన సంప్రదాయ వారసత్వ వృత్తిని, కళను కాపాడుకుంటున్న నేతన్న కళ తప్పిపోయిన బతుకు ఈడుస్తున్నాడు. దాదాపు స్వాతంత్ర్యానంతరం కుటుంబాలను వదిలి నేతన్నలు పొట్టచేత పట్టుకుని పొరుగు రాష్ట్రాలైన మహారాష్ట్ర, గుజరాత్లలో బట్టల మిల్లులలో రోజుకు 12 గంటలకు మించి పనిచేస్తూ ఆరోగ్యాలు చెడగొట్టుకుంటున్నారు. పవర్లూమ్ ఫ్యాక్టరీ ఉత్పత్తి మొదలైన తర్వాత చేనేత పరిశ్రమ కుంటుపడింది. అనేక లోటుపాట్ల కారణంగా చేనేత కుటుంబాలకు గిట్టుబాటు ధర లభించడం లేదు. ముడి సరుకు అందుబాటులో లేకపోవడం, దారం, నూలు, చెట్ల పూల రంగులు కొనుగోలు చేయడానికి ఎంతో దూరం వెళ్లాల్సి వస్తోంది. ఎరువులు, పురుగు మందులు, రసాయనాల ధరలు పెరగడం వల్ల కాటన్ ధరలు విపరీతంగా పెరిగాయి. ఎన్నో ప్రాంతాల్లో పరిశ్రమ కనీస అవసరాలైన స్థలం, నీళ్లు, విద్యుత్ కూడా అందుబాటులో ఉండడం లేదని నేతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నేతన్నలు, నేతన్నల కుటుంబాలకు భరోసా కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. నేతన్నకు చేయూతనివ్వడం ద్వారా జిలుగు వెలుగుల చీర శిల్పం మళ్లీ కొత్త సొగసుల్ని సంతరించుకుంటోంది.
ఇది ఒక కళ లాంటిది, కళ కదండి ఇది. హ్యాండ్లూమ్ పవర్ లూమ్ వచ్చేసి ఒక పర్ డేకి ఒక శారీ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. హ్యాండ్లూమ్లో one week to one month above పడుతుంది ఒక శారీ తయారు చేయడానికి. ఆ క్వాలిటీ వేరే ఉంటుందండి. అంటే ఏ రకాలను బట్టి, డిజైన్ పర్పస్ బట్టి ఉంటుందండి మనం తయారు చేసే విధానం అనేది. ఆ డిజైన్ బట్టి మనం ఎక్కువ రోజులు తీసుకుంటుంది అనమాట. మనం సింపుల్ శారీ అనుకోండి, ఇప్పుడు ఈ మగ్గంలో వీవ్ చేస్తున్నది ఏదో ప్లెయిన్ శారీ, ఇది ఈ మగ్గం నేస్తే ఒక 1 వీక్లో ఒక శారీ తయారు చేయొచ్చు.
దీంట్లో వర్క్ పెట్టే కొద్దీ టైం పడతా పోతుందండి. బుట్ట అనుకోండి ఒక 10 days, 10-12 days అలా పడుతుంది. దాంట్లో బ్రోకెట్ స్టైల్ ఫుల్ మొత్తం డిజైన్ కావాలనుకోండి శారీ మొత్తము, అది దాదాపు నెల రోజులు అలా పడుతుంది, నెల నెల పైన కానీ పడుతుందండి. కలర్ డైయింగ్ అనేది వాళ్ళకు ఒక సెక్షన్ ఉంటారండి, డైయింగ్ చేసే వాళ్ళు సపరేట్ వాళ్ళని. ఇప్పుడు సపోజ్ ఇది వార్ప్ అనుకోండి, ఇది వైట్ కలర్లో వస్తుంది. ఆ వైట్ కలర్ని మనం కోరిన కలర్ మనం అద్దించుకోవచ్చు. ఆ వార్ప్ వేసే వాళ్ళకి ఇస్తే, డైయింగ్ చేసే వాళ్ళకి.
మొత్తం ఎంతమంది వర్క్ చేయాలి ఒక చీర నేయాలి అంటే?
అంటే మొత్తం దీంట్లో చాలా సెక్షన్లు ఉన్నాయండి.
ఓకే.
ఒక తయారు చేసేది అయితే ఒకరు లేదా ఇద్దరు ఉండాలా. పైన మగ్గం నేసేది ఒకరు నేసినా కానీ పైన పోగుపోయినా అక్కడ ఏదో లాగెత్తాలనుకున్నా కానీ ఒక ఇద్దరైతే పని రెండు సులువుగా ఉంటుంది. కానీ కొంతమంది చాలా వరకు ఒకరే చేసుకుంటారండి.
ఓకే. సో ఒకరు చేసుకుంటే ఎన్ని రోజులు టైం పడుతుంది?
టైం పడుతుందండి, చాలా పడుతుంది.
చాలా టైం పడుతుంది.
వారసత్వ సంపదగా చెప్పుకోదగిన వాటిలో చేనేత వస్త్రాలు రెండో స్థానంలో ఉంటాయి. వివిధ చేనేత ప్రదర్శనల ద్వారా నేతన్నలకు ప్రోత్సాహమిస్తున్న ప్రజలు పూర్తిగా చేనేతకి చేయూత ఇస్తే వారసత్వ సంపదను భావితరాలకు అందజేసిన వారమవుతాం.
నరాలను నూలుగా పోసి తమ రక్తాన్ని రంగులుగా తీర్చిదిద్ది ఒక చీరను నేసే ఘనత నేతన్నది. అయితే భారతదేశంలో ప్రథమ స్థానంలో రైతుల ఘనత ఉంటే రెండవ స్థానంలో మాత్రం చేనేత ఘనత ఉంటుంది. అయితే ఇప్పుడు పవర్ లూమ్స్ రావడం వల్ల హ్యాండ్లూమ్స్కి డిమాండ్ తగ్గిందనే చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న వీవర్స్కి ఒక ప్రదర్శన లాగా ఎక్స్ప్లోర్ చేయడానికైతే హ్యాండ్లూమ్ సంస్థ వారు ఇక్కడికి మగ్గాన్ని తీసుకొచ్చి, గ్రామం నుండి ఒక మగ్గాన్ని తీసుకొచ్చి వీవర్స్కి చూపెట్టడం జరుగుతుంది. ఒక చీర నేయడానికి ఎంత కష్టం ఉంటుంది, దానికి ఎంత అవసరం అనేది కళ్ళకు కట్టినట్టుగా చూపించడం ఎంతో గర్వకారణమని చెప్పుకోవచ్చు. అయితే మన భారతదేశం పట్టు చీరని ఒక అగ్గిపెట్టెలో పట్టించిన ఘనత మన భారతదేశానిది. అయితే ఆ ఘనత అనేది ఈ రోజు చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే చేనేత సంస్థకి అండగా ఉండడానికి రాష్ట్రం ఎంతో సహకరిస్తుంది. అయితే ప్రస్తుతం కూడా హ్యాండ్లూమ్స్ని ఎక్కువగా ఎంకరేజ్ చేయడానికి, ఆ బట్టలని మళ్ళీ పునరుద్ధరించడానికి, భావితరాలకి కూడా ఈ బట్టలు అందించడానికి రాష్ట్రం ఇంకా సహకరించాలని నిర్వాహకులు కూడా తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజుతో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్, hmtv.